తిరుపతిలో మనం చూసాం ఎంత ఫ్రాడ్ చేశారు ఈ పోలీసు వాళ్ళు, ఆ పెట్టిన కేసుల్ని ఎలా తారుమారు చేశారు. ఆ సిఐ ఎవడో రెడ్డి ఉన్నాడు, ఆ ఎస్ఐ, వీళ్ళందరినీ తీసేశారు. అసలు ఎస్పీ కోఆపరేషన్ లేకుండా ఇదంతా అవుతుందా? ఎవరో పరమేశ్వర రెడ్డి ఎవరో ఉన్నట్టున్నాడు అక్కడ. మరి వాళ్ళ పైన ఆడికేం పని? పరమేశ్వర రెడ్డికి ఏముంటుందండి పని? అతనికి what interest ఇవి ల్యాబ్? ఆ పైన ఎక్స్ రెడ్డో వై రెడ్డో అంటే వైఎస్ఆర్ రెడ్డో ఎవడో చెప్పకపోతే వాళ్ళకి ఏంటి సంబంధం? వాళ్ళకి ఎందుకు ఉంటుంది ఇంట్రెస్ట్? వాళ్ళు ఏదో నాలుగు రూపాయలు వచ్చి పోస్టులో మీరు ఉంచితే వాళ్ళు పాపం గడుపుకోవటం కోసం మీలాంటి పనికి మాలిన బెదవ రాజకీయ నాయకులకి వాళ్ళు బూట్లు తుడుస్తున్నారు. సరే, మీరు బూట్లు వేసుకోరు కానీ చెప్పులు వేసుకుంటారు, మీరు చెప్పులు తుడుస్తున్నారు. బూట్లు వేసుకున్నారు, మీరు చెప్పులు తుడుస్తున్నారు. లేకపోతే ఆడికి ఏంటి పని? ఆ సీఐకి ఏంటి పని? ఆ ఎస్పీకి ఏంటి పని? ఇలాంటి లుచ్చా అప్లికేషన్ హెల్ప్ చేయడానికి పట్టుకోవాల్సింది వాళ్ళని, ఆ పైన ఉన్న రెడ్డిని. వాళ్ళు అసలు ఎలక్షన్లో పోటీ చేయకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. పాప అమాయకులైన పోలీస్ ఇన్స్పెక్టర్లను బలి చేస్తున్నారు. ఏదో కాసుల కక్కుర్తి కోసం, పోస్టింగ్ కక్కుర్తి కోసం మీలాంటి వాళ్ళ చుట్టూ తిరిగినందుకు వాళ్ళు బలవుతున్నారు. వాళ్ళు తప్పు పట్టి లాభం లేదు, మీది తప్పు. మరి election commission కూడా పాపం వాళ్ళనే బలి చేయగలదు, వీళ్ళని బలి చేయలేదు. కాబట్టి పోలీస్ ఆఫీసర్కి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ పనికి మాలిన రాజకీయ నాయకుడికి మీతో తప్పుడు పనులు చేయించాలనుకుంటున్న రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు అందరూ తప్పుడు కాదు, ఇలాంటి అధికారులతో అధికార దుర్వినియోగం చేయించడానికి పాల్పడే రాజకీయ నాయకుల్ని తప్పుడు రాజకీయ నాయకులు అంటారు. అటువంటి తప్పుడు రాజకీయ నాయకులకి అధికారులు దూరంగా ఉండాలి. లేదంటే మీరు ఇదిగో ఈ రకంగా బదనామవుతారు. ఇప్పుడు ఇలాగే అడుగులకు మడుగులు వస్తే ఓ పరమేశ్వర రెడ్డి, ఒక ఆనందరెడ్డి, ఒక అమ్మిరెడ్డి, ఒక విజయారావు, ఓ పకీరప్ప, ఓ అనుబురాజన్, ఓ రఘురామరెడ్డి, ఇలాంటి వాళ్ళందరినీ మళ్ళీ ఫోకల్ పోస్టుల్లో పెట్టుకుని, ఎందుకు రఘురామరెడ్డిని మొన్న D G rank vigilance and enforcement, after all నిన్న కాక మొన్న డిఐజీ నుంచి ఐజీ అయినోడికి డీజీ ర్యాంక్ పోస్ట్ ఇచ్చేస్తావు, ఓకే, నీ రెడ్డి నువ్వు ఇచ్చుకున్నావు. మళ్ళీ అతనికి ఎందుకురా డ్రగ్ డ్రగ్ కంట్రోలర్ పోస్ట్ కూడా ఎందుకు పెట్టాడు అనుకున్నావు? నారాయణ గారి మీద రైడ్ చేయడానికి మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి మందులు ఉంటాయి, ఆ మందుల మిషతో రైడ్ చేయడానికి ఇంట్లో మంచాలు ఎరగొట్టి తలుపులు బదలు కొట్టి నాన్న కంపు చేశారు అక్కడికి. సో ఇలాగా రేపు ప్రభుత్వం మారిన తర్వాత మీరు ఢిల్లీ వెళ్ళిపోతాం అంటే ఏం కుదరదు నాయన. మీకు చాలా ఉంటాయి, పనిష్మెంట్లు ఉంటాయి ఏదో పనులు చేసే ఆఫీసర్లకి. పైగా రేపు మీరు ఎలక్షన్ డ్యూటీలో ఉండగలరని అనుకుంటున్నారు. నో, డెఫినెట్గా మీ చరిత్ర అంతా అన్ని న్యూస్ పేపర్ కట్టింగులతో సహా పుంకాను పుంకాలుగా రెడీగా ఉందమ్మా. ఇందాక నేను చదివిన నాలుగు పేర్లు చదివా, ఆరు పేర్లు, వీళ్ళు ఏమేమి పనులు చేశారు, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు అప్పుడు ఎలా కేసులు తారుమారు చేయాలని చూశారు, సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయాలని వస్తే ఎలాగ చేతులు ఎత్తేసినట్టుగా నటించారు, ఎన్ని కేసుల్ని ఏం చేశారు అనేది మొత్తం అంతా అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. మారగలిగితే ఈ రెండు నెలల్లో అయినా ఈ పనికి మాలిన వెధవలకు దూరంగా ఉండండి my dear police officers. Otherwise you are going to face సర్వీస్లోకి ఎందుకు వచ్చామని బాధపడే అంత ఇబ్బంది పడద్దు దయచేసి. స్వతహాగా మీరు చెడ్డవాళ్ళు అని మేమెవరూ అనుకోవట్లే, బట్ పనికి మాలిన వాళ్ళు సావాసం చేసి మీ ఓవర్ నైట్ ఆర్థికంగా బాగా బెనిఫిట్స్ పొందాలని నానా తప్పుడు పనులు చేస్తున్నారు. దయచేసి.